ఈ 4 వైర్ల సీలింగ్ ఫ్యాన్కి కనెక్షన్ చేసే టైంలో చాలా మంది ఒక చిన్న తప్పు అయితే చేస్తున్నారు. సో తప్పు చిన్నదే కావచ్చు, కానీ ఈ తప్పు చేయడం వల్ల సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ మొత్తం కాలిపోయే అవకాశం అయితే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీకే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక రీవైండింగ్ చేసిన సీలింగ్ ఫ్యాన్కి లేదా ఒక సీలింగ్ ఫ్యాన్కి 4 వైర్లు వస్తే గనక ఏ విధంగా కనెక్షన్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఈ 3 వైర్ల సీలింగ్ ఫ్యాన్కి ఏ విధంగా కనెక్షన్ చేయాలో వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, పైన ఐకార్డ్స్లో కూడా ఇస్తాను. ఆ వీడియో చూస్తే కనుక ఈ 3 వైర్లు వచ్చిన సీలింగ్ ఫ్యాన్కి ఏ విధంగా కనెక్షన్ చేయాలో మీకు డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట.
ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఈ 3 వేల సీలింగ్ ఫ్యాన్కి ఈ 4 వేల సీలింగ్ ఫ్యాన్కి మధ్య డిఫరెన్స్ ఏంటనేది ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, పైన ఐకార్డ్స్లో కూడా ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఆ వీడియో చూస్తే కనుక మీకు ఈ రెండు సీలింగ్ ఫ్యాన్స్ మధ్య డిఫరెన్స్ ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే
ఏ సీలింగ్ ఫ్యాన్కైనా కంపెనీ నుంచి వచ్చినప్పుడు 3 వైర్లు ఉంటాయి. సో ఎప్పుడైతే ఫ్యాన్ వైండింగ్ కాలిపోతుందో మనం కొత్తగా వైరింగ్ చేయడానికి ఫ్యాన్ అనేది బయట లోకల్లో ఉన్న ఎలక్ట్రికల్ షాప్లోకి అయితే ఇస్తాం కదా. సో ఎప్పుడైతే మనం లోకల్ ఎలక్ట్రికల్ షాప్లో ఒక సీలింగ్ ఫ్యాన్ రీవైండింగ్కి ఇస్తామో వాళ్ళు ఈ విధంగా 4 వైర్లు సోల్డరింగ్ చేసి బయటకు తీస్తారనమాట. అలాగని 100% మనం చెప్పలేం. సో ఈ సీలింగ్ ఫ్యాన్ రీవైండింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది 4 వైర్లు కాకుండా కంపెనీ వైండింగ్ లాగానే లోపల వైపే కామన్ వైర్ సోల్డరింగ్ చేసి 3 వైర్లు బయటకు తీసుకొచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారనమాట. కానీ ఫ్రెండ్స్, మీరు ఒక విషయం గట్టిగా గుర్తుపెట్టుకోండి, ఒక సీలింగ్ ఫ్యాన్కి 4 వైర్లు బయటకు వచ్చినాయంటే తప్పకుండా అది రీవైండింగ్ చేసిన సీలింగ్ ఫ్యాన్. సో కంపెనీ నుంచి వచ్చిన వైండింగ్ అయితే కాదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవడం కోసం నేను ఒక సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ కోర్ని అయితే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ చెకింగ్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే టైం అనేది ఎక్కువైపోతుంది. సో ఆ వీడియో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సింపుల్గా చెప్తాను నేను. మీరు చూసినట్లయితే ఈ లోపల పక్క ఒక వైండింగ్ ఉంది కదా, సో దీన్ని మనం స్టార్టింగ్ సెక్షన్ వైండింగ్ అని అంటాం అనమాట. అండ్ అదేవిధంగా బయట పక్క ఇంకొక వైండింగ్ ఉంది కదా, సో దీన్ని మనం రన్నింగ్ సెక్షన్ వైండింగ్ అని అంటాం అనమాట. ఈ బ్లూ కలర్ వైర్లు ఉన్నాయి కదా, సో ఈ బ్లూ కలర్ వైర్లు ఈ 2 వైర్లు అనమాట. సో స్టార్టింగ్ సెక్షన్కి సంబంధించినవి. అండ్ అదేవిధంగా ఈ 2 రెడ్ వైర్లు ఉన్నాయి కదా, రన్నింగ్ సెక్షన్కి సంబంధించిన 2 వైర్లు అనమాట. మరి కంపెనీ నుంచి వచ్చిన సీలింగ్ ఫ్యాన్కి 3 వైర్లు ఎందుకు వస్తాయి, సో వాళ్ళు ఏం చేస్తారు లోపల అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు అనమాట. కంపెనీ నుంచి వచ్చినప్పుడు సీలింగ్ ఫ్యాన్ల కనెక్షన్స్ ఏ విధంగా చేస్తారంటే స్టార్టింగ్ సెక్షన్ యొక్క ఒక వైర్ని, రన్నింగ్ సెక్షన్ యొక్క ఒక వైర్ని లోపల లోపలే కలిపేసి సోల్డరింగ్ చేస్తారనమాట. లోపల కలిపేసి సోల్డరింగ్ చేసి రెడ్ అవని, బ్లాక్ అవని, ఎల్లో అవని ఏదో ఒక వైర్ అయితే కామన్గా కలిపేసి మనకు బయటికి తీస్తారనమాట. ఈ 2 వైర్లని లోపలే కలిపేసి ఒకటే వైర్ సోల్డరింగ్ తీస్తారు కదా, అప్పుడు మనకి 2 వైర్లు కలిపి ఒకటే వైర్ బయటకు వస్తుంది, మిగతా 2 వైర్లు ఈ 2 వైర్లు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఫ్రెండ్స్, ఈ సీలింగ్ ఫ్యాన్ మన దగ్గరికి రిపేర్ కోసం రావడం జరిగిందనమాట. ఈ సీలింగ్ ఫ్యాన్ ఓనర్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ రాయడం జరిగిందనమాట. సో వీడియోలో ఆ ఫోన్ నెంబర్ అయితే కనిపించకుండా నేనైతే ఈ టేప్ అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ 4 వైర్ల సీలింగ్ ఫ్యాన్కి ఏ విధంగా కనెక్షన్ చేయాలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ 4 వైర్ల సీలింగ్ ఫ్యాన్ అనే కాదు, 3 వైర్లు వచ్చిన సీలింగ్ ఫ్యాన్కైనా ఏ సీలింగ్ ఫ్యాన్కైనా కనెక్షన్ చేయాలంటే 2 పాయింట్లు అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ 4 వైర్లలో 2 వైర్లు కలిపి కామన్గా తీయాల్సి ఉంటుంది. సో ఈ 4 వైర్లలో ఆ 2 వైర్లు ఏవి అనేది తెలుసుకోవాలి. అండ్ అదేవిధంగా సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ కామన్ వైర్కి న్యూట్రల్ అనేది ఇస్తాం కదా, ఫేజ్ అయినా ఇవ్వచ్చు, న్యూట్రల్ అయినా ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. మిగతా వైర్ని ఈ 2 వైర్లలో ఏ వైర్ కలపాలనేది డైరెక్షన్ బట్టి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో నేను ఈ 2 పాయింట్లు కూడా ఏ విధంగా తెలుసుకోవాలి, ఒక సీలింగ్ ఫ్యాన్కి ఏ విధంగా కనెక్షన్ చేయాలనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చాలా డీటెయిల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు కనుక వీడియోని స్కిప్ చేసినట్లయితే ఏదైనా మంచి పాయింట్ చెప్పినప్పుడు మీరైతే మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, తర్వాత మీరు రాంగ్ కనెక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒక రీవైండింగ్ చేసిన సీలింగ్ ఫ్యాన్ కనుక ప్రాపర్గా మీరు కనెక్షన్ చేయాలనుకుంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఓకే గాయ్స్, ఇంకా ఎటువంటి ఆలస్యం లేకుండా let's get into the video. So friends, ఇప్పుడు ఫస్ట్ పాయింట్లో చెప్పినట్లుగా కామన్ వైర్ని ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. కామన్ వైర్ అంటే స్టార్టింగ్ సెక్షన్లో ఒక వైర్ని, రన్నింగ్ సెక్షన్లో ఒక వైర్ని కలిపి కామన్గా కలిపేస్తే ఆ వైర్ మనకి కామన్ వైర్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఏ విధంగా చేయాలో సీలింగ్ ఫ్యాన్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ 2 బ్లూ వైర్లు కూడా స్టార్టింగ్ సెక్షన్ వైర్లు, ఈ 2 రెడ్ కలర్ వైర్లు కూడా రన్నింగ్ సెక్షన్ వైర్లు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలి, స్టార్టింగ్ సెక్షన్లో ఒక వైర్ని, రన్నింగ్ సెక్షన్లో ఒక వైర్ని కామన్గా కలిపేయటమే. సో ఇప్పుడు మనకి ఈ వైరు కామన్ వైర్ అవుతుంది అనమాట ఈ సీలింగ్ ఫ్యాన్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కామన్ వైర్ వచ్చింది కదా, దీనికి మనం ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, న్యూట్రల్ ఇచ్చినా ఫేజ్ ఇచ్చినా ప్రాబ్లం లేదు. కామన్ వైర్ అంటే న్యూట్రల్ వైరే కాబట్టి న్యూట్రల్ అయితే కలుపుదాం మనం. ఈ 2 వైర్లు కూడా మన ఇంట్లోకి వచ్చిన ఫేజ్ న్యూట్రల్ సప్లై అనుకోండి. నేనైతే ఇప్పుడు ఈ న్యూట్రల్ సప్లైని ఈ కామన్ వైర్కి అయితే కలిపేస్తున్నాను. ఈ న్యూట్రల్ సప్లైని కామన్ వైర్కి ఇచ్చేసాం కదా, సో దీని పని అయిపోయింది, ఇంక దీన్ని పక్కన పెట్టేయటమే. ఇప్పుడు మనకి స్టార్టింగ్ సెక్షన్లో ఒక వైరు, రన్నింగ్ సెక్షన్లో ఇంకొక వైరు, సో 2 వైర్లు మిగిలినాయి కదా, ఆ 2 వైర్లు ఈ 2 వైర్లు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కెపాసిటర్ని ఈ 2 వైర్లకి అయితే కలపాల్సి ఉంటుంది. కెపాసిటర్ కూడా 2 వైర్లు అయితే ఉన్నాయి కదా, సో ఇప్పుడు ఈ 2 వైర్లను మనం మిగిలిన 2 వైర్లకి కలపాల్సి ఉంటుంది. చాలామందికి కెపాసిటర్ కలిపేటప్పుడు కూడా డౌట్ ఉంటుంది, కెపాసిటర్కి ఫేజ్ న్యూట్రల్ కానీ ప్లస్ మైనస్ కానీ ఎక్కడ ఇవ్వరనమాట. నేను కూడా కలిపేటప్పుడు ఫేజ్ న్యూట్రల్ ఏం చూసి కలపలేదు కదా, సో 2 వైర్లని 2 వైర్లు కలిపేశాను. సో మీరు కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ విధంగా కలిపేయండి. ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైంది కదా, కామన్ వైర్కి న్యూట్రల్ ఇచ్చేసాం, పక్కన పెట్టేసాం, మిగిలిన 2 వైర్లకి కెపాసిటర్ యొక్క 2 వైర్లు కలిపేసాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలంటే సెకండ్ పాయింట్లో చెప్పినట్టు న్యూట్రల్ దీనికి ఇచ్చాం. సో మిగిలింది ఏంటి, ఫేజ్ వైర్. సో ఆ ఫేజ్ వైర్ని ఈ 2 వైర్లలో ఏ వైర్కి కలిపినప్పుడు సీలింగ్ ఫ్యాన్ కరెక్ట్ డైరెక్షన్ తిరుగుతుందో దానికి మనం మిగతా వైర్ కలపాలన్నమాట. సో ఇప్పుడు మీకు సింపుల్గా నేను చూపిస్తాను కలిపి. ఈ విధంగా చెక్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో సీలింగ్ ఫ్యాన్ కింద పడిపోయే అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ కనెక్షన్ కూడా మీరు దూరంగా పట్టుకోవాల్సి ఉంటుంది, ఏమాత్రం కలిసినా షార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకొని చెక్ చేయండి. న్యూట్రల్ వైర్ అయితే కామన్ వైర్ కలిపేసాం కదా, ఇప్పుడు మనం ఈ ఫేజ్ వైర్ స్టార్టింగ్ సెక్షన్ కలపాలా, రన్నింగ్ సెక్షన్ కలపాలా మనం చెక్ చేద్దాం. సో ఫస్ట్ అయితే మనం ఈ బ్లూ కలర్ వైర్కి అయితే పెడదాం.
ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు ఫ్యాన్ రైట్ సైడ్ తిరుగుతుంది. అండ్ ఇప్పుడు ఈ రెడ్ వైర్కి అయితే పెడదాం. సో ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు రెడ్ వైర్కి పెట్టినప్పుడు లెఫ్ట్ సైడ్ అంటే రివర్స్ తిరుగుతుంది అనమాట. సో మనకి కరెక్ట్ డైరెక్షన్ ఏంటి, రైట్ సైడ్. సో ముందు నుంచి రైట్ సైడ్ తిరగాలి కదా. సో మనకి బ్లూ వైర్కి పెట్టినప్పుడే రైట్ సైడ్ అయితే తిరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీరే చూశారు కదా, మనం ఫేజ్ వైర్ని బ్లూ వైర్కి పెట్టినప్పుడు రైట్ డైరెక్షన్లో తిరుగుతుంది కరెక్ట్గా. అండ్ అదేవిధంగా రెడ్ వైర్కి పెట్టినప్పుడు రివర్స్లో తిరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ ఫేజ్ వైర్ని బ్లూ వైర్కి అయితే కలపాలన్నమాట. కానీ ఫ్రెండ్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా కనెక్షన్ చేయడం చాలా రాంగ్ అనమాట. సో ఇది చాలా తప్పు ఇది. సో చాలామందికి తెలియక ఈ విధంగా రాంగ్ కనెక్షన్ అయితే చేస్తూ ఉంటారు. సో నేను కూడా కొంతమందిని చూశాను అనమాట. సో వాళ్ళు కూడా ఇదే సేమ్ టైప్ అనమాట. సో ఫస్ట్ అయితే కామన్ వైర్కి న్యూట్రల్ కానీ ఫేజ్ కానీ కలిపేసి మిగతా వైర్ని ఏ వైర్కి కలిపినప్పుడు ఫ్యాన్ కరెక్ట్గా రైట్ సైడ్ తిరుగుతుందో దాన్ని కలిపేసి కనెక్షన్ చేసేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్ అది చాలా రాంగ్ అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ఈ విధంగా కనెక్షన్ చేయడం ఎందుకు రాంగ్ అనేది. సో ఫ్రెండ్స్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ రెడ్ కలర్ వైర్లు రన్నింగ్ సెక్షన్కి సంబంధించిన వైర్లు అనమాట. ఎప్పుడైతే మీరు కామన్ వైర్కి ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఇచ్చి మిగతా వైర్ని స్టార్టింగ్ సెక్షన్కి ఇస్తారో ఇది సప్లై అనేది స్టార్టింగ్ సెక్షన్కి వెళ్ళిపోతుంది అనమాట. కానీ ఫ్రెండ్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం స్టార్టింగ్ సెక్షన్కి సప్లై వెళ్ళేటట్టు కలపకూడదు, రన్నింగ్ సెక్షన్కి మాత్రమే సప్లై వెళ్ళేటట్టు కలపాలన్నమాట. సో రన్నింగ్ సెక్షన్కి ఏ వైర్ ఇచ్చారు, ఇక్కడ రెడ్ వైర్ ఇచ్చారు. సో రెడ్ వైర్ ఇచ్చారు కాబట్టి ఫేజ్ వైరు రెడ్కి ఇచ్చినప్పుడు మనకి కరెక్ట్ డైరెక్షన్లో తిరగాలి. సో అది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టార్టింగ్ సెక్షన్ కలిపినా సరే డైరెక్షన్ కరెక్ట్గానే తిరుగుతుంది కదా, అలాంటప్పుడు రన్నింగ్ సెక్షన్కి ఎందుకు కలపాలని చెప్పేసి కొంతమందికి డౌట్ రావచ్చు. రన్నింగ్ సెక్షన్లో మనకి టర్న్స్ అంటే ఈ రౌండ్లు ఏవైతే ఉన్నాయో ఈ టర్న్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ రన్నింగ్ సెక్షన్లో వైండింగ్ అనేది ఎక్కువ ఉండటం వల్ల మనకి తిరిగేటప్పుడు వైండింగ్ అనేది ఎక్కువ సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఎక్కువ సపోర్ట్ చేసేటప్పుడు హీట్ అనేది తక్కువ జనరేట్ అవుతుంది. సో వైండింగ్ అనేది లాంగ్ లైఫ్ వచ్చి సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ అనేది తొందరగా కాలిపోకుండా మనకు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ మీకు వచ్చిన డౌట్ ప్రకారం స్టార్టింగ్ సెక్షన్కి ఇచ్చినప్పుడు తిరుగుతుంది, కానీ ఈ టర్న్స్ అనేది తక్కువ ఉండటం వల్ల సీలింగ్ ఫ్యాన్ అనేది హీట్ ఎక్కి తొందరగా కాలిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక రీజన్ వల్లే రన్నింగ్ సెక్షన్కి ఇవ్వమని నేను చెప్పట్లేదు. సో చాలా కారణాలు ఉంటాయన్నమాట. ఈ స్టార్టింగ్ సెక్షన్కి మనం సప్లై ఇచ్చినప్పుడు జనరేట్ అయ్యే మ్యాగ్నెటిజంకి అండ్ అదేవిధంగా ఈ రన్నింగ్ సెక్షన్కి మనం సప్లై ఇచ్చినప్పుడు జనరేట్ అయ్యే మ్యాగ్నెటిజంకి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా ఈ వైండింగ్ కోర్ మోడల్ మీద కూడా ఇది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి మిగతా సప్లై రన్నింగ్ సెక్షన్కి ఇవ్వాలన్నమాట. సో స్టార్టింగ్ సెక్షన్కి ఇవ్వకూడదు. సో ఫ్రెండ్స్ కొంతమంది అనుకుంటారనమాట, సో ఏం కాదులే స్టార్టింగ్ సెక్షన్ అయితే ఏముంది, ఇదైతే ఏముంది, ఏదైనా మనకి సీలింగ్ ఫ్యాన్ తిరగడమే కదా కావాలి అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ అదైతే కరెక్ట్ కాదు. ఈ విషయంలో మీరు ఎవరేం చెప్పినా వినొద్దు. రన్నింగ్ సెక్షన్కే సప్లై వెళ్ళేటట్టు మీరైతే కలపండి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీలో కొంతమందికి ఒక డౌట్ వస్తుంది అనమాట. సో రెడ్ వైర్కి ఇస్తే రివర్స్ తిరుగుతుంది కదా, బ్లూ వైర్కి ఇస్తేనే కరెక్ట్ తిరుగుతుంది కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి? సో కరెక్ట్ డైరెక్షన్లో తిరగాలి, at the same time running సెక్షన్కే phase wire వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే చాలా సింపుల్ అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక బ్లూ వైర్ని ఒక రెడ్ వైర్ని కామన్ చేసాం కదా, బ్లూ వైర్ కానీ రెడ్ వైర్ కానీ ఇందులోంచి మార్చాలి. ఫర్ సపోజ్ రెడ్ వైరే తీస్తున్నాను, బ్లూ వైర్ తీసినా ప్రాబ్లం లేదు. ఈ రెడ్ వైర్ తీసాను కదా, ఈ రెడ్ వైర్ని జాగ్రత్తగా పక్కన పెట్టండి. ఇంకొక రెడ్ వైర్ ఉంది కదా, ఈ వైర్ని తీసి ఇందులో కలపాలన్నమాట.
సో ఫ్రెండ్స్, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, మీకు మళ్ళీ చెప్తాను. సో ఇప్పుడు రెడ్ వైర్ని మార్చాలనుకున్నాం కాబట్టి దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఇందాక కెపాసిటర్ కలిపిన రెడ్ వైర్ ఏదైతే ఉందో దీన్ని ఈ బ్లూ వైర్కి కలిపేయాలి. సో ఓకే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఈ చివరున్న రెడ్ వైర్ని ఇందులో కలిపి ఇందాక కలిపిన రెడ్ వైర్ని పక్కన పెట్టాం. సో ఒకవేళ బ్లూ వైర్ని మార్చాలనుకుంటే బ్లూ వైర్ని పక్కన పెట్టి ఈ బ్లూ వైర్ ఇందులో కలపాలన్నమాట. సో ఏదో ఒక వైర్నే మీరైతే మార్చాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మరి మీలో కొంతమంది అనుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చినప్పుడు 3 వైర్లు ఉంటాయని చెప్పారు కదా, మరి వాటి పరిస్థితి ఏంటి, వాటిని కూడా ఎట్లానే టెస్ట్ చేసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలంటే ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపెనీ నుంచి వచ్చిన సీలింగ్ ఫ్యాన్కి మనం ఈ టెస్టులు కానీ ఏవి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, రన్నింగ్ సెక్షన్కి కరెక్ట్ డైరెక్షన్ ఏ వైర్ అయితే వస్తుందో ఆ వైర్నే చెక్ చేసి కామన్గా కలిపి మనకు పంపిస్తాడనమాట. సో అందుకోసం మనకి ఈ 3 వైర్ల సీలింగ్ ఫ్యాన్లో ఇటువంటి చెకింగ్లు ఏం అవసరం లేదు. కామన్ వైర్ తెలుసుకొని రన్నింగ్ డైరెక్షన్కి వైర్ కలిపితే సరిపోతుంది. ఈ విషయానికి వచ్చేసరికి మాత్రం బయటకు వచ్చిన 4 వైర్లలో ఒక స్టార్టింగ్ సెక్షన్ వైర్ని ఒక రన్నింగ్ సెక్షన్ వైర్ని కామన్గా కలుపుతాం. సో మనం కలుపుతాం కాబట్టి కరెక్ట్ డైరెక్షన్ అనేది రన్నింగ్ సెక్షన్కి వెళ్ళేటట్టు మనమే చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు ఇంకొక విషయం చెప్పాలన్నమాట. అదేంటంటే ఇప్పుడు ఆ సీలింగ్ ఫ్యాన్కి 4 వైర్లు బయటకు వచ్చినాయి కదా. సో స్టార్టింగ్ సెక్షన్కి బ్లూ వైర్లు కలిపారు, రన్నింగ్ సెక్షన్కి రెడ్ వైర్లు కలిపారు కదా. సో ఈ సీలింగ్ ఫ్యాన్ కోర్స్ని రీవైండింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సేమ్ ఇదే విధంగా స్టార్టింగ్ సెక్షన్కి బ్లూ వైర్లు, రన్నింగ్ సెక్షన్కి రెడ్ వైర్లే ఇవ్వాలని రూల్ అయితే లేదనమాట. స్టార్టింగ్ సెక్షన్కి రెడ్ వైర్ ఇవ్వచ్చు, రన్నింగ్ సెక్షన్కి బ్లూ వైర్ ఇవ్వచ్చు, లేదా స్టార్టింగ్ సెక్షన్కి బ్లాక్ వైర్ ఇవ్వచ్చు, రన్నింగ్ సెక్షన్కి ఎల్లో వైర్ ఇవ్వచ్చు, బ్లూ ఇవ్వచ్చు, గ్రీన్ ఇవ్వచ్చు, బ్లాక్ ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. సో వాళ్ళ చేతిలోకి సీలింగ్ ఫ్యాన్ వెళ్ళింది, వాళ్ళు రీవైండింగ్ చేశారు, వాళ్ళ ఇష్టం. సో ఇక వాళ్ళు ఏదైనా కలపచ్చు. కానీ ఫ్రెండ్స్, మనం మాత్రం టెస్ట్ ల్యాంప్ ద్వారా టెస్ట్ చేసుకునే కనెక్షన్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించిన 4000 సీలింగ్ ఫ్యాన్కి స్టార్టింగ్ సెక్షన్ బ్లూ వైర్లు, రన్నింగ్ సెక్షన్ రెడ్ వైర్లు వచ్చాయి కాబట్టి ఈ వైండింగ్ కోరికి శాంపిల్గా మీకు కరెక్ట్గా అర్థం అవ్వాలని నేనైతే కలిపాను అనమాట. సో కొంతమంది అయితే ఇంకా దారుణం అనమాట. సో ఇప్పుడు స్టార్టింగ్ సెక్షన్కి రెండు ఒకే కలర్ కూడా వాడారు కదా, బ్లూ కలరు, రన్నింగ్ సెక్షన్ కూడా రెండు ఒకే కలర్ కూడా వైర్లు వాడారు కదా. కొంతమంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ సెక్షన్ స్టార్టింగ్ వైర్కి రెడ్ ఇస్తారు, ఎండింగ్ వైర్కి బ్లాక్ ఇస్తారు, దీనికి కూడా రెడ్ ఇస్తారు, బ్లాక్ ఇస్తారు. అప్పుడైతే మీకు ఇంకా కన్ఫ్యూజ్ అనమాట. సో ఎందుకనే వాళ్ళు ఏ విధంగా కలిపినా సరే మనం మాత్రం కనెక్షన్ రాంగ్ చేయకూడదు కదా. సో అందుకోసమే మనం టెస్ట్ ల్యాంప్ తీసుకోవాలి. సో టెస్ట్ ల్యాంప్ తీసుకుని ఏవైనా రెండు వైర్లకు ఫస్ట్ పెట్టాలన్నమాట. సో ఇప్పుడు ఈ రెండు వైర్లకు పెట్టాం. సో ఈ రెండు వైర్లకు పెట్టినప్పుడు టెస్ట్ ల్యాంప్ వెలిగింది, దాని అర్థం ఈ రెండు ఒక సెక్షన్. సో మిగతా రెండు వైర్లకు పెట్టినప్పుడు టెస్ట్ ల్యాంప్ వెలిగింది అనుకోండి, దాని అర్థం ఏంటి, మిగతా రెండు వైర్లు కూడా ఒక సెక్షన్ అనమాట. చాలామంది ఆల్మోస్ట్ కూడా స్టార్టింగ్ సెక్షన్కి ఒకటే కలర్ కోడ్, రన్నింగ్ సెక్షన్ కూడా ఒకటే కలర్ కోడ్ ఇస్తారనమాట. సో అట్లా మిస్ మ్యాచ్ అయితే చేయరు కలర్ కోడ్ అయితే. సో అది చాలా తక్కువ మంది చేస్తారు అట్లా. సో ఎందుకైనా మంచిది, ఒక 4 వైర్లు రీవైండింగ్ చేసిన సీలింగ్ ఫ్యాన్ మీ దగ్గరికి వచ్చిందంటే టెస్ట్ ల్యాంప్తో రెండు వైర్లకి పెట్టి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు వైర్లకి మనం టెస్ట్ ల్యాంప్ పెట్టామనుకోండి లైట్ వెలుగుతుంది, ఎందుకంటే ఇదంతా ఒకటే సెక్షన్ కాబట్టి. అండ్ అదేవిధంగా ఈ రెండు రెడ్ వైర్లకి పెట్టినప్పుడు కూడా లైట్ వెలుగుతుంది మనకి, ఎందుకంటే ఇదంతా ఒకటే సెక్షన్ కాబట్టి. సో మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట టెస్ట్ ల్యాంప్ పెట్టి, ఎందుకంటే వారు కలర్ కోడ్లు మార్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మనం కనెక్షన్ కలిపేటప్పుడు తేడా కలపకూడదు కాబట్టి మనం టెస్ట్ ల్యాంప్ ద్వారా చెక్ చేసుకొని జాగ్రత్తగా కలపాల్సి ఉంటుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కరెక్ట్ డైరెక్షన్ అనేది రన్నింగ్ సెక్షన్కి రావడం కోసం కామన్ వైర్ని అయితే మార్చేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ రెండు వైర్లకి సేమ్ ఇందాకలాగానే కెపాసిటర్ అయితే కలిపి డైరెక్షన్ అయితే చెక్ చేయాలన్నమాట. సో ఓకే గాయ్స్, మీరు చూడొచ్చు మిగతా రెండు వైర్లకి కెపాసిటర్ అనేది కలిపేసాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా చూపిస్తే మీకు కొద్దిగా కన్ఫ్యూజన్ రావచ్చు. ఫస్ట్ అయితే నేను క్లాంప్ అయితే బిగించేస్తాను. సో క్లాంప్ బిగించేసి మీకు చూపిస్తాను, మీకు క్లియర్గా ఉంటుందన్నమాట. ఈ కామన్ వైర్ని క్లాంప్లు అయితే కలిపేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు కామన్ వైర్ని క్లాంపులు అయితే బిగించేసాం. మన ఇంట్లోకి వచ్చిన న్యూట్రల్ వైర్ని కామన్ వైర్కి అయితే డైరెక్ట్ కలిపేసాం కదా. ఇప్పుడు ఫేజ్ వైర్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు ఈ ఫేజ్ వైర్ని అయితే మనం రన్నింగ్ సెక్షన్కి అయితే కలపాల్సి ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, డైరెక్ట్గా క్లాంప్లో కలిపేసే ముందు సో రెండు వైర్లు మార్చిన తర్వాత డైరెక్షన్ అనేది రన్నింగ్ సెక్షన్కి వచ్చిందో రాలేదో మీకైతే నేను చెక్ చేసి చూపిస్తాను. So running section wire red వైరే కదా, సో ఫేజ్ వైర్ని రెడ్ వైర్కి అయితే పెడుతున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు ఎప్పుడైతే నేను ఫేజ్ వైర్ని రన్నింగ్ సెక్షన్ వైర్కి టచ్ చేశానో ఫ్యాన్ అయితే రైట్ సైడ్ కరెక్ట్ డైరెక్షన్లో తిరుగుతుంది. ఇప్పుడు బ్లూ వైర్కి పెట్టి చూద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు బ్లూ వైర్కి పెట్టి చెక్ చేస్తే మనకి ఫ్యాన్ అనేది రివర్స్లో తిరుగుతుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఎప్పుడైతే మనం రన్నింగ్ సెక్షన్ వైర్కి ఫేజ్ వైర్ టచ్ చేసామో ఫ్యాన్ అనేది కరెక్ట్ డైరెక్షన్లో తిరగడం జరుగుతుంది. సో బ్లూ వైర్ అంటే స్టార్టింగ్ సెక్షన్ వైర్ పెట్టినప్పుడు రివర్స్లో తిరుగుతుంది అనమాట. ఈ 4 వైర్లు వచ్చిన సీలింగ్ ఫ్యాన్కి ఇదనమాట కరెక్ట్గా కనెక్షన్ చేసే విధానం. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ బ్లూ వైర్ ఏదైతే ఉందో ఈ బ్లూ వైర్ని సెంటర్లో కలిపేసి డమ్మీ చేయాలి, ఈ రెడ్ వైర్ని కింద పెట్టాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, స్టార్టింగ్ సెక్షన్ వైర్ డమ్మీ అయిపోతుంది, ఈ రెడ్ వైర్ ఏదైతే ఉందో ఈ రెడ్ వైర్కి ఫేజ్ వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు నేను కనెక్ట్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే కామన్ వైర్ని పైన కలిపేసాం, దానికి బ్లాక్ వైర్ న్యూట్రల్ వైర్ని డైరెక్ట్గా ఇచ్చేసాం. అండ్ అదేవిధంగా బ్లూ వైర్ ఉంది కదా, సో ఈ స్టార్టింగ్ వైరు, సో దీన్ని మనం డమ్మీ చేసేసాం. అండ్ అదేవిధంగా రన్నింగ్ సెక్షన్ వైర్ ఏదైతే ఉందో ఈ రన్నింగ్ సెక్షన్ వైర్కి మన ఇంట్లోకి వచ్చిన ఫేజ్ సప్లై అయితే కలిపేసాం. ఏసీ సప్లైలో మనకి ఫేజ్ న్యూట్రల్ ఎటు ఇచ్చినా పర్లేదు అనమాట. సో కామన్ వైర్ కాబట్టి వాడుక భాషలో నేనైతే న్యూట్రల్ కలిపాను. సో ఓకే ఫ్రెండ్స్, స్విచ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరే చూశారు కదా ఫ్యాన్ అయితే ఎంత పర్ఫెక్ట్గా రన్ అవుతుందో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీలో ఇంకొంతమందికి ఒక డౌట్ అయితే వస్తుంది అనమాట. అదేంటంటే స్టార్టింగ్ సెక్షన్ వైర్ ఏ కలరు, రన్నింగ్ సెక్షన్ వైర్ ఏ కలర్ అని చెప్పేసి మీకైతే క్లియర్గా తెలిసింది కాబట్టి మీరైతే చెప్పారు, అదేవిధంగా కలిపారు. కానీ మాకు మాత్రం బయటకు వచ్చిన వైర్లే కనిపిస్తాయి కానీ లోపల ఏ కలర్ కూడా ఏ సెక్షన్ కలిపారో మాకైతే కనిపించదు కదా. సో మరి మేము ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ 4 వైర్లకి సిరీస్ టెస్ట్ ల్యాంప్ ద్వారా చెక్ చేయడం వల్ల స్టార్టింగ్ సెక్షన్ వైర్లు ఏవి, రన్నింగ్ సెక్షన్ వైర్లు ఏవి చెప్పొచ్చు అనమాట. సో టెస్ట్ ల్యాంప్లో లైటింగ్ వేరియేషన్ అనేది కొంచెం తేడా ఉంటుందన్నమాట. మాకైతే ఆ వేరియేషన్ అనేది అర్థమవుతుంది అనమాట. సో మీరేంటంటే ఎప్పుడో ఒకప్పుడు చెక్ చేస్తారు కాబట్టి మీకు ఆ చిన్న వేరియేషన్ అనేది అర్థం కావడం కొంచెం కష్టమవుతుంది అనమాట. మేము ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి మీరు అడగొచ్చు. సో ఫ్రెండ్స్, దీనికి ఇంకొక మార్గం అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మనం టెస్ట్ ల్యాంప్తో ఆ చిన్న వేరియేషన్ కనిపెట్టలేం కాబట్టి మనం మల్టీమీటర్ని అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. మీరు మల్టీమీటర్ని చూసినట్లయితే మనకి చాలా మోడ్స్ ఉంటాయి కదా, మనం రెసిస్టెన్స్ మోడ్లోకి తీసుకురావాలి దీన్ని.
సో మనం 2Kలో పెట్టుకోవాలన్నమాట ఇది. సో ఎందుకంటే సీలింగ్ ఫ్యాన్ రెసిస్టెన్స్ అనేది స్టార్టింగ్ వైండింగ్ అవని రన్నింగ్ వైండింగ్ అవని 2K కన్నా ఎక్కువ ఉండదు అనమాట. ఈ రెండు బ్లూ వైర్లు కూడా స్టార్టింగ్ సెక్షన్ వైర్లు కదా. సో నేను ఫస్ట్ అయితే ఈ స్టార్టింగ్ సెక్షన్ వైర్లకి అయితే పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు 176 ఓమ్స్ అయితే ఉందన్నమాట స్టార్టింగ్ సెక్షన్కి. ఇప్పుడు మనం రన్నింగ్ సెక్షన్కి అయితే చెక్ చేద్దాం. రన్నింగ్ సెక్షన్కి 223, 230 మధ్యలో అయితే ఓమ్ రెసిస్టెన్స్ అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, రెండు బ్లూ వైర్లు కలిపినప్పుడు 170 చూపించింది, రెండు రెడ్ వైర్లకు పెట్టినప్పుడు 220 వాల్యూ అయితే చూపించింది కదా. బ్లూ వైర్ల కన్నా రెడ్ వైర్లలో రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉందన్నమాట. సో దాని అర్థం ఏంటంటే రెడ్ కలర్ వైర్లు రన్నింగ్ సెక్షన్ వైర్లు, బ్లూ కలర్ వైర్లు స్టార్టింగ్ సెక్షన్ వైర్లు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక మల్టీమీటర్ ద్వారా కూడా రన్నింగ్ సెక్షన్ వైర్లు ఏవి, స్టార్టింగ్ సెక్షన్ వైర్లు ఏవో చెప్పొచ్చు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఒక రీవైండింగ్ చేసిన లేదా ఒక 4 వైర్లు బయటకు వచ్చిన సీలింగ్ ఫ్యాన్కి ఏ విధంగా కనెక్షన్ చేయాలో ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక వీడియోస్కి లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఎంతో మోటివేషన్ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అన్ ఆప్షన్లు పెట్టుకోండి. సో ఈ ఆల్ అన్ ఆప్షన్లు పెట్టుకోవడం వల్ల ఫ్యూచర్లో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అనేది వస్తుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.